Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా తక్కువ రేట్లో మంచి బడ్జెట్లో ఎక్సలెంట్ Apartment flats సేల్కి వచ్చాయి. ఇది ఎక్కడ ఏంటనేది ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి మిత్రులందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా చూస్తున్నారా, ఇప్పుడు ఈ మనము పెదగంట్యాడ గాజువాకలో ఉన్నాము. చూడండి, ఉడా కాలనీ, హెచ్బి కాలనీ అంటాం, పెదగంట్యాడ. చూడండి, పక్కనే మనకి శివాజీ పార్క్ ఒకటి ఉంది. ఈ శివాజీ పార్క్ దగ్గరలో మనకి ఒక Apartment ప్లాట్లు సేల్కి వచ్చాయి. కొత్త ప్లాట్లు ఒక టూ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, డీటెయిల్స్ మొత్తం అన్నీ మీకు కనిపిస్తాయి. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. మళ్ళీ మీరు ఫోన్ చేసి ఎక్కడ ఏంటని అడగొద్దు. జస్ట్ ఒక three and half minutes video మీరు కంప్లీట్గా చూసినట్లయితే డీటెయిల్స్ అన్నీ మీకు తెలుస్తాయి. అదనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, పార్క్ దగ్గరలో మనకి ప్లాట్లు చూడండి ఈ విధంగా ఉంటాయి. చూడండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. ఇది Apartment ప్లాట్ ముందు ఇది రోడ్ అనమాట. చూడండి, ఈ ప్లాట్ల ముందు మళ్ళీ ఇంకో పార్క్ వచ్చింది. ఈ Apartment ప్లాట్ ముందు ఎనిమిది ప్లాట్లు వస్తాయి, నాలుగు ఫ్లోర్లు, ఫ్లోర్కి రెండు ప్లాట్లు వస్తాయి. నార్త్ ఈస్ట్, నార్త్ ఉన్నాయి, ఈస్ట్ ఉన్నాయి. సారీ, నార్త్ ఈస్ట్ ఒక ప్లాట్ వస్తుంది, అదేవిధంగా వెస్ట్ వస్తాయి, ఈస్ట్ వెస్ట్ వస్తాయి. Apartment ముందు రోడ్ అనమాట. చూడండి, Apartment కండిషన్ ఇది. ఇంకా ఫ్లోరింగ్ వర్క్ పెండింగ్ ఉంది. ఇది టూ బిహెచ్కే, రెండు బెడ్రూములు, హాలు, కిచెన్ ఉంటుంది, రెండు బాత్రూమ్లు వస్తాయి. ఫ్లోర్కి రెండు ప్లాట్లు వస్తాయి, ఈస్ట్ వెస్ట్ ప్లాట్లు ఉన్నాయి. అదేవిధంగా మనకి ఈ Apartment అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో మనకి పార్క్ కూడా వస్తుంది. చూడండి, ఫ్లోరింగ్ కూడా పెండింగ్ ఉందో, రెండు నెలల్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీరు మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు కొనుక్కున్నట్లయితే రేటు కూడా పెంచేస్తారు. ఇప్పుడు మీకు ఇది ముప్పై లక్షలు చెప్తున్నారు కాస్ట్. ఈస్ట్ వెస్ట్ ఉన్నాయి, త్వరపడండి. గాజువాక లాంటి ఏరియాలో మనకి ఉడా కాలనీలో హెచ్బి కాలనీ దగ్గర ముప్పై లక్షలు Apartment ప్లాట్ అంటే చాలా మంచి రేట్ అని చెప్పొచ్చు. ఎక్కడికి వెళ్ళినా మీకు నలభై లక్షలు తక్కువ లేవు, నలభై ఐదు లక్షలు యాభై లక్షలు కూడా చెప్తున్నారు టూ బిహెచ్కే. సో ఈ ప్లాట్లు కావాల్సిన ఇమీడియట్గా త్వరపడి నన్ను సంప్రదించండి. తక్కువ ఉన్నాయి, ఓ రెండు ప్లాట్లు మాత్రమే ఉన్నాయి అని వాళ్ళు చెప్పడం మనకు జరిగింది. అందుకని త్వరపడి వెంటనే బుకింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయగలరు. అదేవిధంగా టైం వేస్టర్స్ దయచేసి కాల్ చేయొద్దు.
ఈ ఈ ప్రాపర్టీ విజిట్ చేయడానికి అయితే విజిటింగ్ ఛార్జు ఒక థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. మంచి Apartment ఫ్లాట్లు త్వరపడి తొందరగా ఆక్యుపై చేసుకోవడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి, అయిపోతాయి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ మా ద్వారా కొన్నట్లయితే టూ పర్సెంట్ కమిషన్ అనేది ఉంటుంది. విజిటింగ్ ఛార్జ్ థౌజండ్ రూపీస్ అయితే ఉంటుంది. గాజువాక HB colony, HUDA colony. మన ఛానల్ మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.